బట్టలకు వచ్చానండి. చూడండి సౌండ్లు, సౌండ్ వస్తుంది, సౌండ్ సౌండ్. చీరలు ఆరేసాను, మబ్బుగా ఉంది, తీసేద్దాం. బిల్లో పెట్టు నీట్గా. చీరలు వారం రోజులైంది ఆరేయలేదు. పెట్టు బచ్చు బచ్చు కింద
ఆ.
వచ్చేసి చీరలు మడత పెట్టేస్తున్నానండి. నా పని మీకు ఏం పని చేస్తానో నా పనే నేను తీస్తాను ఇక నుంచి. వంటలు ఇవి అవన్నీ కలిపి వస్తాయి మీకు. చాలా రోజులైంది వీడియో లేట్ అయిపోతున్నాయి. కూడా ఈ పక్కన హౌస్ మూడు సంవత్సరాలు అవుతుందండి, అవ్వలేదండి బాబు. ఇప్పటికీ ధూళి దుమ్ము మీట్లు. చీరలు మడత పెట్టుకుంటున్నానండి. ఇక్కడ టైల్స్ వేయించాము, టైల్స్ కాబట్టి మనకు పర్వాలేదు, నీట్గా ఉంటుంది. కడిగేసుకొని చక్కగా నీట్గా ఉంటుంది. వాషింగ్ మిషన్లో చీరలలో తెల్లవారి వేసాను, గంటలో ఆరిపోయి. ఎందుకంటే వర్షం పడుతుంది కదా, ఏ టైంలో పడుతుందో ఏంటనేది మనకు తెలియదు కాబట్టి మనం ఇప్పుడు వెళ్ళి వంట చెయ్యాల, కర్రీ చెయ్యాల.
అలాగా చీరలు మడత పెట్టేశాను, వాషింగ్ మిషన్లో వేసాను, ఆరేసాను, తీసాను, మడత పెట్టేసాను. వంకాయలు వచ్చాయి కదా, వంకాయ కలిపేసి ఏదైనా ఐటమ్స్ కర్రీ చేద్దాం. ఇప్పుడు మీట్లో పెట్టి సారీస్ లోపల పెట్టేద్దాం అండి. వంకాయలు చూపిస్తాను. ఇదిగోండి వంకాయలు చూసారు కదా, ఇక్కడ కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ కూడా వంకాయ ఉంది. వంకాయలు ఇక్కడ రెండు వచ్చాయి, అక్కడ ఒకటి వచ్చింది. ఇంకా పువ్వులు సరే రెండు, ఇవి ఇక్కడ ఒకటి, ఇంకా పువ్వులు వస్తున్నాయండి. ఇవ్వండి వంకాయలు చూసారా. వంకాయ ఇంకో రెండు నిమ్ములేసి చాలా బాగా కర్రీ చేస్తాను, చాలా టేస్ట్గా ఉంటుంది. వంకాయ కర్రీ సూపర్ చేస్తాను. వంకాయ తక్కువ కదా, ఇక్కడ రెండు, అది ఒకటి, మూడు కాయలు కాబట్టి పైన ఒక రెండు మూడు ఉన్నాయి. మా వారు తీసుకొస్తారండి, పైకి మేము మనం ఎక్కలేము కాబట్టి పైన కూడా తీసుకొస్తాం. పచ్చిమిరపకాయలు కూడా ఉన్నాయి. ఇవి కట్ చేయాలంటే వంకాయలు కట్ చేసేద్దాం ఉండండి. ఇదిగోండి చూడండి మూడు వంకాయలు. ఇంకా ఈ పెద్దవి అవ్వండి, ఎండాకాలం కదా, ఎండాకాలం కాబట్టి పెద్ద సైజు అవ్వు. ఇక వర్షం పడుతుంది కదా, ఇక పువ్వు వస్తుంది, చిన్న చిన్న పింజులు వస్తున్న పింజులు ఉన్నాయి, ఇప్పుడు పెద్దలు అవుతాయి అన్నమాట. అందుకు తీసాను. ఒక పైన ఒక నాలుగైదు ఉన్నాయంట, అవి ఇవి కలిపి వంకాయలో ఏ టేస్ట్ బాగుంటుందని కర్రీ చేసుకుందాం, సరేనండి.
యాప్లకి అంటే మేము టీ తాగుతాం, యాప్లకి పాలు అండి. ఇవ్వండి పాలు చల్ల చేస్తాను నేను. అలాగే పాలు మరిగిపోయాయి ఇవ్వండి, వేడిగా ఉంటాయి అనేసి యాప్లకి పాలు నేను చల్లటి నీటిలో పెట్టాను, పాలు అయిపోయి చూడండి. ఇక్కడ ఉల్లిపాయలు, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్టు, నెక్స్ట్ కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేస్తానండి, పచ్చిమిర్చి. ఇది కర్రీ అండి. ఇవన్నీ ఏగుతున్నాయి, బాగా మగ్గిపోవాలి, నూనె పైకి తేలిపోవాలి, అప్పుడు చూపిస్తానండి. ఇదిగోండి కొద్దిగా దీనికి కల్లుప్పు అండి, కొద్దిగా పసుపు వేసుకుందామండి, యాడ్ చేసుకుందాం. పసుపు కల్లుప్పు వేసుకున్నాం కదా, ఇలాగ మొత్తం మనం కలిపించుకోవాలండి. చూసారా ఆయిల్ ఎలా తేలిపోతుంది. ఎప్పుడు చికెను మటన్ కాకుండాను మరి శనివారమైన లక్షవారమైన ఇలాంటి కర్రీలు నేను చేస్తుంటానండి. ఇదిగోండి మసాలా కారం అండి మంది.
ఒక స్పూన్ నుండి వేసుకున్నానండి, సరిపోతుంది. ఇదిగోండి వంకాయ ములక్కాడలు అండి. ఉప్పు కల్లుప్పు వేసుకొని వాటర్ ఇవ్వండి. చూసారా ఎలాగొచ్చేసింది వాటర్. కల్లుప్పు వేసుకుంటే ఇలాగ మొత్తం ఇలాగొచ్చేస్తుందండి. ఇలాగ మనము అన్నీ ములక్కాడలన్నీ ముందు యాడ్ చేసుకోవాలండి. ములక్కాడలు, టమాటా మనకి. ఇదిగోండి వంకాయ ముక్కలు ఎలాగున్నాయి. ఇదిగోండి ములక్కాడలు నేను వేసేసుకున్నానండి. చూసారా, ఇవి కొద్దిగా మగ్గిపోవాలండి. ఆయిల్ తేలిపోయింది చూసారా, మగ్గిపోవాలండి ఇది. నేను తర్వాత కనిపిస్తానండి మీకు. చాలా బాగుంటుంది ఇలా కర్రీ చేయండి, సూపర్గా ఉంటుంది. ఈ కర్రీతో మనం పెరుగన్నంకైనా రసంకైనా ఈ జ్యూస్తోనే మేము తినేస్తామండి. రసం కూడా ఇవాళ నేను చేయనండి, పెరుగు ఉంది. పెరుగు ఈ ఏంటంటే ఈ కర్రీ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి చూసారా ఆయిల్ తేలిపోయింది. ఇలాగ చక్కగా ముక్కలు అందులోనే మగ్గిపోయాయండి ములక్కాడలు. చూసారా, ఇలా తేలిపోవాలి ఆయిల్. తేలిపోయేటప్పుడు మనం ఏ కర్రీ అయినా సరే ఇలా తేలిపోతే సూపర్గా ఉంటుందండి. ఇలాగ ముక్కలల్లా యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి చూడండి మగ్గుతుంది, ఇలా మగ్గుతుంది కదా. ఇలా రండి. ఇదిగోండి మామిడిపళ్ళు, మామిడిపళ్ళు తీసుకున్నాను. రెండు ఇప్పుడు తినేసారండి. ఎనిమిది పళ్ళు తీసుకున్నాను. కేజీలు లెక్కిస్తున్నారండి, రెండు కేజీలు అండి ఇవి. ఇదిగోండి శుభ్రంగా మగ్గిపోయింది చూసారా. అలాంటప్పుడు ఇలాంటి వాటర్ మనం యాడ్ చేసుకోవాలి. ఏదైనా ముక్క ముక్కలుగా వేయాలండి. వంకాయ కూర చాలామంది అండి ఇష్టం ఉండదు, వంకాయ తింటే ఏదోలాగా ఉంటుంది, వంకాయ కూర బాగోదు అని అంటారండి. మా ఇంట్లో అందరము తింటామండి. వంకాయ కర్రీ చేసే విధానంగా చేస్తే ఎవరమైనా తినేస్తామండి. ఏదో మనకి ఇంట్రెస్ట్ లేదు కదా అనేసి పొయ్యి మీద పెట్టేసి మనం ఏదో టీవీల దగ్గర మన సెల్ దగ్గర చూసుకొని కూర్చుంటే కర్రీ ఏమీ బాగోదండి. అది మీరే కాదు నేనైనా సరే అండి, అంతేనండి. నాకు కొత్తలో కూడా నేను అలాగే చేసేదానండి, ఏం బాగుండేది కాదండి. అప్పటి నుంచి నేనేం చేస్తానంటే వంట అయ్యేవారికి మనం ఎటు దృష్టి పెట్టకుండా చక్కగా నేను చూసారా అన్నీ మనం చక్కగాను ఇది బాగా ఉడికాక మీకు చూపిస్తానండి. అండి ఇదిగోండి కొత్తిమీర కూడా కొద్దిగా వేసాను కదా, కొత్తిమీర కూడా కొద్దిగా యాడ్ చేసుకుందాం. పొయ్యి కట్టేద్దామండి. కట్టేసి మీకు నేను చూపిస్తాను, చూద్దాం రండి. చూసారా కర్రీ వంకాయ టమాటా ములక్కాడల కర్రీ, కొత్తిమీర కూడా వేస్తాను, అది కూడా అయిపోయిందండి. ఒకసారి ఇలా చేసుకోండి, సరేనండి, బాగుంటుందండి. ట్రై చేయండి ఒకసారి. చాలామంది వండుతారు.
ఫ్రూట్స్ అండి, లాస్సీ లాస్సీ ఫ్రూట్స్ చూడండి. చూసారు కదా, చాలా రోజులు దొరికాయండి, కాస్ట్లీకి ఉన్నాయి, అర కేజీవి.
చాలా బాగుంటాయండి, టేస్ట్గా ఉంటాయి. ఒకటి తిన్నాను, చాలా బాగుందండి. కానీ రేట్ ఎక్కువగా ఉన్నాయండి. గుర్తు గుర్తు. హాయ్ అండి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. అందరికీ నమస్తే, అందరికీ బాయ్ బాయ్.